ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో యోబు గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యోబునకును మరియు అతని స్నేహితుల మధ్యను జరిగినటువంటి ఆ చర్చల గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఎలీఫజు అనబడినటువంటి స్నేహితుడు యోబుతో ఏం చెప్పాడు అంటే, నీవు పాపం చేశావు గనుక నీవు శ్రమలను అనుభవిస్తూ ఉన్నావు అని యోబుతో చెప్తూ ఉన్నాడు. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు అసలు ఈ ఎలీఫజుకు యోబు యొక్క రహస్య జీవితం గురించి ఏమీ తెలియదు. అయినా కూడా యోబు మీద నేరారోపణ చేస్తూ ఉన్నాడు. ఈనాడు కూడా అనేక మంది ఎదుటివాని యొక్క రహస్య జీవితము వారికి తెలియకపోయినప్పటికీ ఆ పొరుగు వారిని వారు విమర్శిస్తూ ఉంటారు. వీరందరూ కూడా ఎలీఫజుకు సంబంధించిన వారే అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. యోబుతో ఈ ఎలీఫజు ఏమన్నాడు అంటే, నేను చూచినంత వరకు అక్రమాన్ని దున్ని కీడును విత్తువారు దానినే కోయుదురు అని 4వ అధ్యాయము 8వ వచనములో ఈ ఎలీఫజు యోబుతో చెప్తూ ఉన్నాడు. కానీ అతడు పూర్తిగా యోబు విషయములో తప్పే మాట్లాడుచూ ఉన్నాడు అని మనమందరము కూడా గ్రహించాలి. అప్పుడు యోబు ఏమన్నాడు అంటే, 6వ అధ్యాయములో 6, 7 వచనాలను మనం చదువుకుంటే, చప్పటి పదార్థము ఉప్పు లేకుండా ఎవరైనా తింటారా? గుడ్డులోని తెలుపుకు రుచి ఉందా? అలాంటి వాటిని ముట్టుకోవడానికి కూడా నాకు ఇష్టం లేదు, అవి తినాలి అంటే నాకు అసహ్యం అనిపిస్తూ ఉన్నది అని యోబు ఎలీఫజుతో మాట్లాడుచూ ఉన్నాడు. అంటే దీని అర్థం ఏమిటంటే, ఎలీఫజు, నీ ప్రసంగము రుచి లేనిదిగా ఉన్నది, అది పనికిరానిదిగా ఉన్నది అని యోబు ఎలీఫజుతో మాట్లాడుచూ ఉన్నాడు. ఇక ఎలీఫజు అనబడిన స్నేహితుడు మాట్లాడడం చాలించిన తర్వాత బిల్దదు యోబుతో మాట్లాడుచూ ఉన్నాడు. 8వ అధ్యాయము 4వ వచనములోను 6వ వచనములోను మనం చదువుకుంటే అక్కడ వ్రాయబడినటువంటి మాట, నీ కుమారులు దేవుని దృష్టి ఎదుట ఒకవేళ పాపం చేశారేమో, కావుననే వారు చేసినటువంటి తిరుగుబాటును బట్టి దేవుడు వారిని చంపివేశాడేమో. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధల్లింపజేస్తాడు. కాబట్టి నీకు అట్లాంటి నీతి లేదు అని ఈ బిల్దదు అనబడినటువంటి వ్యక్తి యోబుతో మాట్లాడుచూ ఉన్నాడు. చాలా జాగ్రత్త గమనించండి. యోబు యొక్క పిల్లల గురించి అంతా తెలిసినట్లుగా ఒక పరిశుద్ధిని వలె ఈ బిల్దదు మాట్లాడుచూ ఉన్నాడు.
అసలు అతనికి వారి గురించి ఏమీ కూడా తెలియదండి. ఈ దినాల్లో కూడా అనేక మంది ఇతరుల పిల్లల యొక్క రహస్య జీవితము వారికి తెలియకపోయినా వారిని విమర్శిస్తూ మాట్లాడేవారు మరికొంతమందిని ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బిల్దదు ఏదో అంతా తెలిసినట్లుగా ఆ వ్యక్తి యోబు యొక్క పిల్లలను విమర్శించడం మొదలుపెట్టాడు. అప్పుడు యోబు ఏం చెప్పాడు అంటే 9వ అధ్యాయములో 2వ వచనములోను 15వ వచనములోను మనం చదువుకుంటే, బిల్దదు నీవన్నది నిజమే, కానీ దేవుని దృష్టిలో మనిషి ఎలా న్యాయవంతుడు కాగలడు? 15వ వచనములో నేను న్యాయవంతుణ్ణి అనుకోండి, ఒకవేళ అయినా కూడా నేను దేవునికి జవాబును చెప్పలేను, తీర్పులో కరుణ చూపమని ఆయనను వేడుకోవలసి వస్తుంది అని యోబు బిల్దదుతో మాట్లాడుచూ ఉన్నాడు. ఈ వచనాలను జాగ్రత్తగా మనం ఆలోచిస్తే యోబు దేవునిని ఎంత బాగుగా ఎరిగి ఉన్నాడో ఈ వచనములో మనకు అర్థమవుతూ ఉంది. అతనికి అవసరమైనది పరిశుద్ధతను గురించినటువంటి సిద్ధాంతం కాదు కానీ, ఎందుకంటే ఆల్రెడీ అతడు పరిశుద్ధుడిగా ఉన్నాడు కాబట్టి అతనికి ఏం కావాలి అంటే దేవునికిని తనకును మధ్య ఒక మధ్యవర్తి ఉండి ఐక్యపరిచేటువంటి వ్యక్తి కావాలి అని యోబు కోరుకుంటూ ఉన్నాడు. 9వ అధ్యాయములో 33వ వచనములో మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. మా ఇద్దరి మీద చెయ్యి ఉంచగలిగినటువంటి మధ్యవర్తి మాకు లేడు అని చెప్తూ ఉన్నాడు. మా ఇద్దరి మధ్య అంటే అటు దేవుని మీదను ఇటు నా మీదను చెయ్యి వేసి మాట్లాడగలిగినటువంటి మధ్యవర్తి, అంటే అంత సన్నిహితుడు నాకు లేడు అని యోబు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. చాలా జాగ్రత్త గమనించండి. కానీ రానున్న దినాలలో, అంటే యోబు తర్వాత కొన్ని వందల సంవత్సరాలకు ఒక వ్యక్తి దేవుని మీదను ఇటు మనుషుని మీదను చేయి వేసి మాట్లాడగలిగినటువంటి ఒక వ్యక్తి ఈ భూమి మీద ఉద్భవించాడు. ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అంటే యోబు యొక్క ఉద్దేశం ఏమిటంటే తనను దేవుణ్ణి ఒకే చోట చేర్చి వివాదాన్ని పరిష్కరించి దేవుని యొక్క శిక్షా దండాన్ని తన తలపై నుండి తొలగించేలా చేయగలిగేటువంటి మధ్యవర్తి ఒకడు ఉండాలి అని యోబు కోరుకుంటూ ఉన్నాడు. అయితే యోబు ఆశించినటువంటి దానికంటే, ఊహించిన దానికంటే మరెంతో ఘనమైనటువంటి రీతిలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ అవసరాన్ని పూర్తి చేశాడు. దేవునికి మనిషికి ఉన్నటువంటి ఏకైక మధ్యవర్తి ఆయనే అని అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు తిమోతి గారికి తన మొదటి పత్రికను రాస్తూ 2వ అధ్యాయము 5వ వచనములో ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, విశ్వాసి తరపున పరలోకములో మనకు న్యాయవాదిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు అని యోహాను గారు తన మొదటి పత్రికలో 2వ అధ్యాయము మొదటి వచనములో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ వచనాన్ని మీ కొరకు నేను చదువుతాను. నా చిన్నపిల్లలారా, మీరు ఎలాంటి పాపము చేయకుండా ఉండాలి అని ఈ విషయాలు మీకు రాయుచూ ఉన్నాను. ఒకవేళ ఎవరైనా పాపం చేస్తే తండ్రి దగ్గర మన తరపున న్యాయవాది ఒక్కడు మనకు ఉన్నాడు. ఆయనే న్యాయవంతుడైనటువంటి యేసుక్రీస్తు. మన పాపములకు కరుణ ఆధారమైనటువంటి బలి కూడా ఆయనే. మన పాపాలకు మాత్రమే కాదు, లోకమంతటికి ఆయనే కరుణాధారమైన బలి అని అపోస్తులుడైన యోహాను గారు ఈ విషయాలు తెలియచేయుచు ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులరా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మూలముగా దేవునికి మానవునికి మధ్య సంధి కుదర్చబడింది. మనిషికి దేవుని చెంతకు నేరుగా చేరేటువంటి విధానము ఏర్పడింది. అపోస్తులుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ తన 2వ పత్రికలో 5వ అధ్యాయము 18వ వచనములోనూ 19వ వచనములోనూ ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. అంతా దేవుని వల్లే అయింది. ఆయన మమ్ములను క్రీస్తు ద్వారా తనతో సఖ్యపరచుకున్నాడు. అంత మాత్రమే కాదు, సఖ్యపరిచేటువంటి పరిచర్య మాకు ఇచ్చాడు. 19వ వచనం అంటే క్రీస్తులో దేవుడు ఉండి లోకాన్ని తనతో సఖ్యపరుచుకుంటూ వారి మీద వారి అతిక్రమాలు మోపకుండా ఉన్నాడు. సఖ్యపరిచేటువంటి ఆ సందేశాన్ని మాకు అప్పగించాడు అని పౌలు భక్తుడు ఈ విషయాలు తెలియచేయచ్చు ఉన్నాడు. జాగ్రత్త గమనించండి. అంతా దేవుని వల్లే అయినది అనే మాట ఇక్కడ పౌలు భక్తుడు ఎందుకు వాడుచు ఉన్నాడు అంటే, మనుషులు పాత అలవాట్లు మానుకొని కొత్త జీవితాన్ని ఆరంభించవచ్చు, కానీ తమలో కొత్త జీవాన్ని వారు సృష్టించుకోలేరు. ఇది కష్టం మాత్రమే కాదు, అసాధ్యము అని పౌలు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఎంత అసాధ్యము అంటే, మొదటి సృష్టిని చేయడమో మానవునికి ఎంత అసాధ్యమో, తనలో కొత్త జీవాన్ని సృష్టించుకోవడం కూడా అంతే అసాధ్యము. అయితే ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడు అంటే, మమ్ములను క్రీస్తు ద్వారా తనతో సఖ్యపరుచుకున్నాడు అని పౌలు ఆ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. అంటే శత్రువులను మిత్రులుగా మార్చడము, ఆ తరువాత శత్రుత్వానికి ఎడబాటుకును ఉన్నటువంటి ఆ కారణాన్ని తొలగించడము, ఇదే సఖ్యపరచటము అని పౌలు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు.
అంటే పాపము మనుషుల్ని దేవునికి శత్రువులుగా చేసిందండి. వారి పాపాల మూలంగా దేవుని యొక్క కోపము వారిపై ఉన్నది అని పౌలు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. మరి మనుషులను తనతో సఖ్యపరచుకోవాలి అంటే వారిలో తనకు కోపం కలిగించిన దాన్ని లేదా వారిని తనకు దూరం చేసేదాన్ని దేవుడు పరిష్కరించాలి. లోక పాపాల కోసము బలి అర్పణగా ఉండేందుకు తన కుమారుణ్ణి పంపడం ద్వారా తండ్రి అయిన దేవుడు దీనిని చేశాడు. క్రీస్తు ద్వారా దేవుడు ఏం చేశాడు అంటే మనుషులను సఖ్యపరుచుకున్నాడు. ఇలా చేసి ఈ సువార్తను ప్రకటించేందుకు అన్ని వైపులకు తన సేవకులను పంపుచు ఉన్నాడు. ఇదే సఖ్యపరిచేటువంటి పరిచర్య మాకు ఇచ్చాడు అని పౌలు భక్తుడు ఈ వచనములో నుండి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన మరణం ద్వారా తన స్నేహాన్ని కోరిన ఏ వ్యక్తికైనా సరే శాశ్వతమైనటువంటి స్నేహాన్ని ఉంచేందుకు క్రీస్తు వారు పునాది వేశాడు. అంత మాత్రమే కాదు, మనుషుల యొక్క అపరాధాలు వారి మీద మోపకుండా వాటిని క్రీస్తు మీద తండ్రి అయిన దేవుడు మోపాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే మనుషులందరూ కూడా పాప విముక్తి పొందుతారు అంటే దాని అర్థం అది కాదు. పాప విముక్తి పొందాలి అంటే దేవుడు తమ కోసం చేసినటువంటి దానిని మనుషులు స్వీకరించి క్రీస్తులో నమ్మకం పెట్టుకోవాలి. అలా చేయకపోతే నశించిపోతారు అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. భక్తుడైనటువంటి యోబు ఏమన్నాడు అంటే, నన్ను దేవునితో సంధిపరిచేటువంటి లేకపోతే ఐక్యపరిచేటువంటి మధ్యవర్తి ఒకడు కావాలి అని యోబు బిల్దదుకు జవాబిచ్చినట్లుగా ఈ 9వ అధ్యాయము యోబు గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ బిల్దదు అనబడిన వ్యక్తి వెళ్ళిన తర్వాత మరొక స్నేహితుడు వచ్చాడు. అతని పేరే జోఫరు. 11వ అధ్యాయము 3వ వచనములోను 12వ వచనములోను మనం చదువుకుంటే యోబు విషయములో ఎంత కఠినమైన మాటలు అతడు మాట్లాడాడో ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. మీ కొరకు ఆ వచనాన్ని నేను చదువుతాను. నీవు నీ వృధా ప్రలాపాలతో మనుషుల యొక్క నోరులను మూయగలవా? నీవు ఇలా ఎగతాళి చేస్తే నిన్ను ఎవరూ మందలించకూడదా? 12వ వచనములో, ఒకవేళ అడవి గాడిద పిల్ల మనిషిగా పుట్టగలిగితే తెలివి తక్కువ వాడికి తెలివి రావచ్చు కదా అని ఈ వ్యక్తి యోబుతో మాట్లాడుచు ఉన్నాడు. అంటే ఈయన ఉద్దేశం ఏమిటంటే యోబు తెలివి తక్కువ వాడు అని ఈ వ్యక్తి యోబును శోధిస్తూ ఉన్నాడు.
అతని తరములో అందరికంటే భక్తిపరుడైనటువంటి యోబును ఒక మెదడు లేనటువంటి మూర్ఖుడని పిలవడానికి ఈ జోఫరు అనబడిన వ్యక్తి సాహసించాడు. అంటే అతడు అసూయపడినటువంటి ఈ యోబు మీద తన కోపాన్ని అతడు వెళ్ళగక్కుచూ ఉన్నాడు. ఈ దినాల్లో కూడా అనేక మంది కోపం ఉన్నటువంటి వారి మీద చాలామంది కఠినమైనటువంటి మాటలను వెళ్ళగ్రక్కేవారు ఉంటారండి. వీరందరూ కూడా ఎవరికి సంబంధించిన వారు అంటే ఈ యోబును శోధించినటువంటి జోఫరుకు సంబంధించిన వారే అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అయితే యోబు ఎంత చమత్కారంగా సమాధానం ఇచ్చాడో 12వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుకుంటే మనకు అర్థమవుతాయండి. అప్పుడు యోబు ఈ విధంగా జవాబిచ్చాడు, మీరే నిజంగా లోకమంతటిలోకి మనుషులా? జ్ఞానమంతా మీతోనే అంతరించిపోతుందా? మీలాగే నాకు కూడా మనస్సు ఉంది, నేను మీకేమీ తీసిపోను. ఇలాంటి విషయాలు తెలియనివాడు ఎవడు అని యోబు వారికి జవాబిచ్చాడు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే, మీరు జ్ఞానవంతులాగా మాట్లాడుతున్నారు కానీ మీరు చెప్పినవన్నీ కూడా సామాన్యమైన మాటలే అని యోబు వారి మాటలను తీసిపడేశాడు. ఇక ఆ తరువాత 13వ అధ్యాయములో 15వ వచనములో యోబు పలికినటువంటి ఒక అద్భుతమైన విశ్వాస వాక్యాన్ని మనం చూస్తామండి. ఈ వాక్యము ఇక ఏ కాలములోనైనా ఇది అసాధారణమైనటువంటి వాక్యం. అదేమిటంటే, దేవుడు ఆయన నన్ను చంపినా సరే నేను ఆయన యందు విశ్వాసముంచుతాను అని యోబు మాట్లాడుచూ ఉన్నాడు. ఇది ఎంత చక్కటి విశ్వాసంతో కూడినటువంటి మాట కదా. ఆ తర్వాత కాలంలో బబులోను దేశములో షడ్రక్, మేషక్, అబేద్నెగోలుగా పేర్లు మార్చబడినటువంటి వారు కూడా ఇదే మాట పలికారండి. మా దేవుడు ఈ అగ్నిగుండములో నుండి రక్షించడానికి సమర్థవంతుడు. ఒకవేళ మేము చావడానికి ఆయన అనుమతించినా సరే మేము ఆయననే సేవిస్తాము అని ఆ భక్తులు పలికినట్లుగా దానియేలు గ్రంథములో మనం చదువుతాం. ఇక ఆ తర్వాత యోబు జీవితంలో మనం గమనించినప్పుడు యోబు ఏమనుకున్నాడు అంటే, ఒకవేళ నా చిన్ననాటి పాపముల ద్వారా నాకు ఈ రీతిగా సంభవించిందేమో అని యోబు తన్ను తాను పరీక్షించుకుంటూ ఉన్నాడు. ఈ విషయము 13వ అధ్యాయము 26వ వచనములో వ్రాయబడి ఉన్నది. దావీదు కూడా ఒక సందర్భంలో ఇలాగే ఆలోచించాడండి. 25వ కీర్తనలో 7వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కానీ ప్రభునందు ఆత్మీయులరా, మన జీవితంలో మనం గమనించినప్పుడు కొత్త నిబంధన విశ్వాసులకు గొప్ప నిశ్చయత ఉన్నది. అదేమిటంటే, దేవుని సన్నిధిలో మన పాపములు ఒప్పుకొని విడిచిపెడితే ఇక మరి ఎన్నడూ కూడా దేవుడు ఆ పాపములు జ్ఞాపకము చేసుకోడు అనే వాగ్దానము కొత్త నిబంధన విశ్వాసులకు ఉన్నది. ఈ విషయాలు హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము 12వ వచనములో వ్రాయబడి ఉన్నాయి.
మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.